ఎంత మంచి దేవుడు అయ్యా, ఎంత మంచి దేవుడు అయ్యా నీవు. ప్రేమ కలిగిన దేవుడు అయ్యా, ప్రేమించే దేవుడు అయ్యా, దయగలిగిన దేవుడు అయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. అయ్యా, నీ దాసుని ఇక్కడ వాడుకుని అనేక ఆత్మలనైనా రక్షణ కొరకై ఇక్కడ నిలబెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన బిడ్డలు నాయన తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ అవసరంలో, ఏ అక్కర్లో వచ్చారో నాయన మీకు తెలుసయ్యా. అయ్యా, ఏ అక్కర్లో నాయన, ఏ అవసరాల్లో ఉన్నారు, ఏ కష్టాల్లో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ కట్ల గుండా ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, మీరు ఎరిగిన దేవుడు అయినావు. ఈ శక్తి కలిగిన నామములో ఇప్పుడే నాయన తండ్రి, ప్రతి కట్ల నుంచి విడుదల కలుగునుగాకయ్యా. ప్రతి బంధకాల నుంచి విడుదల కలుగునుగాకయ్యా. ప్రతి ఒక్క కన్నీరు తుడవబడునుగాకయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రతి ఒక్కరి జీవితంలో మీ శాంతి అనుగ్రహించబడును గాక. మీ శాంతి అనుగ్రహించబడును గాక. కృప కలుగును గాక. శాంతి సమాధానాలు కలుగును గాక. ఆరోగ్యము కలుగును గాక. ఐశ్వర్యము కలుగును గాక. లేమి కొట్టివేయబడును గాక. సమృద్ధి ప్రతి ఇంట్లో కలుగును గాక. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీరు తోడుగా ఉండమని, ఏ కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని యేసు నామములో అవును అవునట్టుగా జరుగును గాక. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన బిడ్డలందరినీ నీ చేతికి అప్పచెప్తున్నాను ప్రభువా. మీ రెక్కల చాటున భద్రపరుచుకొని సంఘాన్ని, సంఘక్షేమాన్ని మీరు దయచేయమని, మీ దాసుని కూడా జ్ఞాపకం చేసుకోమని నజరేయుడు సజీవుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం చేతులు పైకెత్తాం. మన తండ్రి అయిన దేవుని నుండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సావాసము కూడిన మనకును, మన కుటుంబాలకును, సకల పరిశుద్ధులకును, ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఇదిగో నీ దాసుడికి నాకు నీ రాకడ అంతం వరకు తోడై నిలిచి ఉండునుగాక. ఆమేన్, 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 ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం చెప్దాం. ప్రభు యేసు రక్తమే జయం. సాతాను శక్తులు లయమైపోవును గాక, లయమైపోవును గాక. వాడి కుట్ర కుతంత్రాలు లయమైపోవును గాక ఇప్పుడే, లయమైపోవును గాక ఇప్పుడే. హోలీ స్పిరిట్ అలబా షకియరా. యేసు నామానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, శుభములు కలుగును గాక.